హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ మగ్గం వర్క్ అయితే మీ ముందుకైతే వచ్చాను. మగ్గం వర్క్ ఎలా ఉంది ఏంటి మీకైతే కనుక చూపించేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే కనుక మీకోసం. మగ్గం వర్క్ చూడండి, వర్క్ అయితే ఎంత క్లారిటీగా ఉందో దగ్గరికి తీసుకొస్తున్నాను. మగ్గం వర్క్ గ్లాస్ ఫిట్టింగ్ లో వస్తుంది. అదే లెవెల్లో స్టోన్ ఫిట్టింగ్ అయితే చేసాము. సూపర్ అండ్ సూపర్ లుక్ వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా అందంగా కనబడుతుంది. బ్యాక్ అయితే ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. అదే లెవెల్లో ప్లెయిన్ లేకుండా బుటీస్ అంతా కనుక కవర్ చేసాము. అదే లెవెల్లో ఫ్రంట్ కూడా చూడండి, మగ్గం వర్క్ వచ్చేసి ఎంత నీటింగ్ అయితే ఉందో, సూపర్ అంటే సూపర్ లుకింగ్ అయితే ఉంది. ఫ్రంట్ చూసారు, బ్యాక్ చూసారు, హ్యాండ్ చూసిన తర్వాత ఎలా ఉందో చూడండి. కస్టమర్ వేసిన అదే లెవెల్లో హ్యాంగింగ్స్ కూడా వేసాం. హ్యాండ్కి వచ్చేసి చూడండి ఎంత బాగున్నాయో హ్యాంగింగ్స్ వచ్చేసి. లుకింగ్ అయితే చాలా అంటే చాలా లుకింగ్ అయితే బాగుంటది. నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ చేయండి. అక్కడైతే గంట ఉంటుంది, గట్టిగా కొట్టేసేయండి. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు అయితే కనుక ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే లెవెల్లో మీరు చూస్తున్నారు లేదా మాకు తెలియాలనుకుంటే మాత్రం లైక్ కొట్టేసేయండి. ప్రతి ఒక్క లైక్ నాకు చాలా అయితే సపోర్టింగ్ ఉంటుంది. కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. నేను మీ శేఖర్. Thank you.